మహాదేవ శ్రీమాత్రే నమః. కుజుని యొక్క మార్పు దృష్ట్యా మరి మనకు సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చూసుకుంటే, ఆల్రెడీ కూడా సింహరాశి వారికి పదో స్థానంలో మీకు గురుగ్రహం ఉంది. ఇప్పుడు ఈ యొక్క కుజుడు తోడవడం జరిగింది. అంటే ఏం జరుగుతుందంటే ఇక్కడ చక్కగా బిజినెస్ చేసుకుంటున్నారు మీరు, లేదా చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నారు మీరు. ఇందులో మధ్యలో ఏదో ఒక పురుగు మెసిలినట్టుగా మీ మైండ్లో ఒక ఆలోచన వస్తుంది, ఇది కాకుండా వేరే జాబ్ ఏమైనా ఎత్తుక్కోవన్నా, లేదా ఇది కాకుండా వేరే ఇంకేమైనా బిజినెస్ చేయాలా, లేదా ఎవరైనా నన్ను మన చూస్తున్నారా అంటే ఈ జాబ్ దృష్ట్యా కానీ ఏదన్నా అసలు ఏదో ఒక ఆలోచన, అంటే ఉన్నది విడిచిపెట్టేసి వేరే ఏదో కొత్త ప్రపంచం ఉందా అనేటువంటి ఆలోచన. ఎందుకంటే పదిలో ఈ యొక్క గురువుతో కుజుడు కలిసి ఉండడము, దీనికి తోడు ఒకటి రెండు మూడు నాలుగు మీ లగ్నాన్ని చూడడము కుజుడు, లగ్నం లగ్నంతో పాటుగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటే నాలుగు ఐదు, ఇక్కడ పది లగ్నము నాలుగు ఐదు ఇన్ని స్థానాలు కూడా యాక్టివేషన్ అవుతున్నాయి. మరి ఇన్ని స్థానాలు యాక్టివేషన్ అయితే కుజుడు లగ్నంలో ఉంటే ఒకటో స్థానాన్ని చూస్తే ఇక్కడ భార్యతో కొంత కలహాలు కానీ, కొంత కోపం పెరగడం కానీ, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము. రెండవది యంత్ర సంబంధిత ప్రయాణాలు. ఇక్కడ యంత్ర సంబంధిత అంటే ఈ కాలంలో యంత్రాలు ఏముంటాయి అంటే కూరగాయలు కట్ చేయంగా చాకుతో ఏమైనా చేయి కోసుకోవడము, లేదా భార్యాభర్తలలో కలహాలు వచ్చి చాకుతో కోసుకోవడాలు కానీ, లేదా బైక్ కిక్కు కొట్టంగా స్లిప్ అయ్యి దెబ్బ తాకడం కానీ, లేదా కాళ్ళకు దెబ్బలు తాకడం కానీ, లేదా ఏదైనా బీరువాకు సంబంధించి కాలుకు దెబ్బ తాకడం కానీ, ఏదో ఇనుము రిలేటెడ్ దెబ్బ తగిలేటువంటి ప్రమాదాలు. దీంతో పాటుగా మీ సంతానం ఎవరైతే ఉన్నారో సంతానానికి సంబంధించి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణము, పిల్లలు తప్పు ద్రోవ వెళ్ళేటువంటి పరిస్థితి కానీ, శత్రు సమస్యలు కానీ ఇలాంటివి పొంచి ఉన్నవి కనుక సింహరాశి వారు తప్పకుండా కూడా బీ కేర్ఫుల్. సింహరాశి వారు మీకు కొంత చేస్తున్నటువంటి పనిలో తప్పకుండా అద్భుతంగా ఉండండి. మీరు చేసే పనే దైవంగా భావన చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోకండి దయచేసి.